హాయ్ ఫ్రెండ్స్, ప్రతి నెలలోన ఒక రెండు మూడు హాఫ్ సారీ ఫంక్షన్లు అమ్మాయిలు కానీ ప్రెగ్నెంట్ లేడీస్కి కానీ స్వీట్స్ తీసుకెళ్తూ ఉంటానండి. అవి ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఈసారి కూడా అంతేనండి, ఒక అమ్మాయికి తీసుకెళ్లాల్సి వచ్చింది. ఏం చేద్దామా అని ఆలోచిస్తే రొటీన్గా చేసిన వంటలే చేస్తే నాకు కూడా బోర్ కొడుతుందండి. అందుకనే ఈసారి మాత్రం మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు ఎక్కువగా ఈ పనసతొనలు చేసి పట్టుకెళ్తూ ఉండేవారు ఎవరికైనా ఇవ్వాల్సి వస్తే. అవి గుర్తుకొచ్చాయి. సో అంతేనండి, ఇంకా పిండ్లు అయితే తెప్పించేసాను వాటి కోసము. వాటి కోసం అయితే మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ ఏదైనా వాడచ్చు. అందులో గోధుమ నూక, కొంచెం సాల్ట్, కొంచెం నెయ్యి, కొంచెం యాలకుల పొడి వేసేసి చపాతీ ముద్దలా కలిపేయాలండి. కలిపిన తర్వాత చపాతీలాగా ఒత్తేసుకొని బ్లేడ్తో కట్ చేసేసి పనసతొనల మాదిరి ప్రిపేర్ చేసేసుకోవాలి. అవి ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసి పంచదార పాకం తీసి పంచదార పాకం అయితే పనసతొనల పైన వేసేయాలండి. వంట అయితే రెడీ అయిపోయినట్టే. సాయంత్రం తీసుకుని వెళ్తాను. ఇంకా మీకు ఫుల్ వీడియో కనుక కావాలనుకుంటే ఛానల్లో లింక్ పెట్టానండి, చూసేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోద్ది. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్. Bye friends.